Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ అనే ఆప్షన్ వచ్చింది, హైప్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు అలా నాకు పాయింట్స్ ఇచ్చారు అంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పట్లాగే ఇక పైన మ్యాక్సిమం అందరికీ కూడా డైలీ అప్డేట్స్ వస్తాయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నిన్నే మీ వదిన పుట్టింటికి వెళ్ళాలి అని గోల చేస్తే మీ అన్నయ్యే వదిలిపెట్టి ఇదిగో ఈరోజు నీతో పాటుగా ఇంటి లోపలికి వచ్చాడు అని చెప్పింది లావణ్య. అవునా, నేను బావని చూద్దామనుకున్నానే, మిస్ అయిపోయాను. కనీసం నా ఫుల్ అల్లుడి ఫోటోలైనా నాకు చూపించండి అని అడిగింది హిరణ్య. చూడ్రా అంటూ రాజేష్ తన కొడుకు పుట్టిన దగ్గర నుంచి ఫొటోస్ అన్నీ కూడా తన ఫోన్లో ఉన్నవి ఒక్కొక్కటిగా హిరణ్యకి చూపిస్తూ ఉన్నాడు ఆనందంగా. ఆ ఫొటోస్ చూస్తున్నప్పుడు విక్రమార్క తనతో చెప్పిన మాటలే తనకు గుర్తుకు వచ్చాయి. నీ మేనల్లుడు అచ్చం నీలానే ఉన్నాడు తెలుసా, ఎంతైనా నీ మేనల్లుడు కదా, అందుకే నీలా ఉన్నాడు అని అనడం. విక్రమార్క చెప్పింది నిజమే, నా అల్లుడు సేమ్ నాలానే ఉన్నాడు అని నవ్వుతూ అన్నది హిరణ్య. విక్రమార్క చెప్పాడా అని అనుమానంగా మరొకసారి ముగ్గురు హిరణ్య వైపు చూసి అడిగారు. హిరణ్య మాత్రం వాళ్ళ చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా, హా అవునమ్మా, అన్నయ్యకి కొడుకు పుట్టాడని, అలానే సేమ్ నాలాగే ఉన్నాడని ఫోటో కూడా నాకు చూపించి మరీ చెప్పాడు విక్రమార్క అని అన్నది హిరణ్య. విక్రమార్కకి హిరణ్య మధ్య ఉన్న రిలేషన్ ఏంటి అనేది వింటున్న వాళ్ళకి అర్థమవుతుంది. కానీ హిరణ్యకి విక్రమార్క మీద ఉన్న ప్రేమ తెలియటం లేదు. ఆ ముగ్గురికి అర్థమైపోయి ఎక్కువ మాట్లాడాలి అనుకోలేదు విక్రమార్క గురించి వాళ్ళు, అందుకే సైలెంట్గా ఉన్నారు. అలా ఫొటోస్ అన్నీ చూసేసరికి వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్న ఫుడ్ కూడా రావటంతో నలుగురు కూడా కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఫుడ్ తిన్నారు. కరెక్ట్ టైంకి నువ్వు ఇంటికి వచ్చావురా, మీ వదిన లేకపోవటం ఈరోజు మంచిదయ్యింది. ఒకవేళ ఈరోజు మీ వదిన ఉండుంటే ప్రశాంతంగా నువ్వు మాతో పాటు రెండు మాటలు నీ మనసులో ఉన్న బాధ ఆలోచన చెప్పటానికి కూడా కుదిరేది కాదేమో, ఇలా భోజనం కూడా మనం చేసేవాళ్ళం కాదేమో, ఎంత గోల చేసేదో ఎంత రచ్చ చేసేదో అని తన భార్యని గురించి చెప్పేశాడు రాజేష్. హిరణ్య బాధగా, ఇంకా నా మీద వదినకి కోపం పోలేదా అని అడిగింది. దాని కోపం గురించి నువ్వెందుకురా ఆలోచిస్తావు? అర్థం పర్థం లేని పిచ్చి కోపం ఆవేశాలు పెట్టుకొని అందరినీ బాధ పెడుతుంది. దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు అని అన్నాడు రాజేష్. హిరణ్యకి ఇప్పటికీ కూడా తన వదిన రాజీ ఆ రోజు హాస్పిటల్లో తన అన్నయ్యని చూడాలి అని ఆరాటంగా వెళ్తే తనని అన్న మాటల్లే తన చెవుల్లో మనసులో గుచ్చినట్లుగా గిర్రను తిరుగుతూ ఉన్నాయి.
తనకే తెలియకుండా ఒక్క క్షణం అలా బాధ తన గుండెల్లో నుంచి తన్నుకొని వచ్చింది. ఆ మరుక్షణం లేదు, నేను ఆ విషయాల గురించి ఆలోచించకూడదు, వదిలేయాలి, మర్చిపోయాలి మర్చిపోవాలి ఇలా ఆలోచిస్తుంటే బాధే అని అనుకుంటూ ఆనందంగా తన ఫ్యామిలీతో టైం గడిపింది. అలా కరెక్ట్గా టైం ఐదు గంటలు గడియారంలో కొట్టిందో లేదో ఆ ఇంటి ముందుకి ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. కానీ అవన్నీ పట్టించుకునే సిచ్యువేషన్లో ఆ ఫ్యామిలీ లేదు. మూడు సంవత్సరాల తర్వాత హిరణ్య వాళ్ళ దగ్గరకు రావటంతో ఆమెతోనే మాట్లాడుతూ చుట్టూ ఉన్న లోకాన్ని మర్చిపోయారు. హిరణ్య మా వాళ్ళ దగ్గరకు రావటం హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ కారులో నుండి దిగిన విక్రమార్క భార్గవ్ని ఎత్తుకొని స్ట్రైట్గా ఇంటి లోపలికి వచ్చేశాడు. రామ్మోహన్ విక్రమార్క భార్గవ్ ఇద్దరినీ చూసి, ఎవరు బాబు నువ్వు, ఎవరు కావాలి, ఇలా ఇంటి లోపలికి వచ్చేశావు అని అడిగాడు. ఎవరు వచ్చింది అని ముగ్గురు కూడా తల తిప్పి విక్రమార్క వైపు చూశారు. హిరణ్య అయితే అక్కడ విక్రమార్కని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, తన ఇంటికి విక్రమార్క వస్తాడు అని. ఫోన్ చెయ్యి, వచ్చి పిక్ చేసుకుంటాను అన్నాడు. అటువంటిది డైరెక్ట్గా ఇంటి లోపలికి ఎలా వచ్చాడు? నార్మల్గా అయితే విక్రమార్క ఇలా రాడే అని అనుకుంటూనే పైకి లేచి నిలబడింది హిరణ్య. విక్రమార్క మాత్రం ఏమీ మాట్లాడకుండా సూటిగా హిరణ్య వైపే చూస్తున్నాడు. రాజేష్కి విక్రమార్క చూపులు హిరణ్య మీద ఉండటం నచ్చక, ఎవడ్రా నువ్వు, మా ఇంటికి డైరెక్ట్గా లోపలికి వచ్చేశావు, కనీసం పర్మిషన్ కూడా అడగకుండా అని కోపంగా అన్నాడు. భార్గవ్ అమ్మ అంటూ హిరణ్య దగ్గరకు నాలుగు అడుగుల్లో చేరి ఆమె చుట్టూ రెండు చేతులు వేసి పట్టుకున్నాడు. హిరణ్య భార్గవ్ని దగ్గరకు తీసుకొని, నానా నేను చెప్పాను కదా, విక్రమార్క అతనే నా కొడుకు సూర్యతేజ అని తనని పట్టుకొని ఉన్న సూర్య మీద తల మీద చేతిని వేసి ఇద్దరిని తన ఫ్యామిలీకి పరిచయం చేసింది. విక్రమార్క అని ఒక్క క్షణం విక్రమార్కని ఆ ఫ్యామిలీ ముగ్గురు కూడా పైనుంచి కింద వరకు చూశారు. వాళ్ళ చూపులు విక్రమార్కకి నచ్చలేదు. అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలి అనిపించక, మేడం ఇక మనం బయలుదేరదామా, మీరు వచ్చిన పని కంప్లీట్ అయిపోయినట్లే కదా అని అడిగాడు. హిరణ్య కూడా మారు మాట్లాడకుండా, సరే అమ్మా, సరే నాన్న, ఇక నేను వెళ్ళొస్తాను, పెళ్ళికి ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత మీకు వచ్చి చెప్తాను, మీరు ఖచ్చితంగా పెళ్ళికి రావాలి అని సూర్యతో కలిసి ఒక అడుగు ముందుకు వేసింది హిరణ్య. విక్రమార్క మీద వాళ్లకు ఎంత కోపం ఉన్నా కూడా దాన్ని మనసులో తమ కూతురు ముందు చూపించలేకపోయారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు కాబట్టి. లావణ్య హిరణ్య చేతిని పట్టుకొని, రెండు రోజులు ఇక్కడే ఉండొచ్చు కదనే, అప్పుడే వెళ్ళిపోతావా అని ఆశగా అడిగింది ఉంటుందేమో అని.
హిరణ్యకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక విక్రమార్క వైపు చూసింది. కానీ విక్రమార్క ఆ మాటలు విని కూడా తనకేమీ సంబంధం లేదు అన్నట్లుగా, సూర్య పద మనం వెళ్ళి కారులో కూర్చుందాం, మీ అమ్మే వెనక వస్తుంది అని అన్నాడు. సరే నాన్న అని అంటూ విక్రమార్క దగ్గరకు పరుగున వెళ్ళిపోయాడు సూర్య. ఇక్కడ సూర్య భార్గవ్ ఇద్దరు ఒక్కరే అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సందర్భాన్ని బట్టి భార్గవ్ సూర్య అని పేరు మారుతూ ఉంటుంది అంతే. నాన్న అని సూర్య విక్రమార్కని పిలవటంతో హిరణ్య ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి సూర్య వైపు చూసింది. తను విక్రమార్క దగ్గర నుంచి తన ఇంటికి వచ్చే ముందు కూడా విక్రమార్కని సూర్య బాబాయ్ అనే పిలవటం తను విన్నది. ఇప్పుడు నాన్న అని పిలుస్తున్నాడు అని ఆమెలో ఒక రకమైన షాక్. ఇంతలో ఏం జరిగింది? ఏంటే ఇక్కడే రెండు రోజులు ఉండమని అడుగుతుంటే అలా సైలెంట్గా నిలబడ్డావు అని మరొకసారి అడిగింది లావణ్య. సారీ అమ్మా, ఇంకొకసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఉంటాను, ఇప్పుడు ఇక్కడ ఉండలేను అని చెప్పింది హిరణ్య. విక్రమార్క డైరెక్ట్గా ఇంటిలోనికి రావటం, అతడి కంటి చూపుతోనే అందరినీ కంట్రోల్ చెయ్యాలి అనుకోవటం, ఆ తర్వాత ఒక్క మాట కూడా చెప్పకుండా తను చెప్పాలి అనుకున్నది హిరణ్యకి అర్థమయ్యే విధంగా కళ్ళతోనే కన్వే చేయటంలో విక్రమార్క హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. కానీ అతని బిహేవియర్ మాత్రం అక్కడ ఉన్న ఎవ్వరికీ నచ్చలేదు. దానికి కారణం మూడు సంవత్సరాల క్రితం హిరణ్యని అతడు పెళ్లి మండపం మీద నుంచి బలవంతంగా తీసుకుని వెళ్ళిపోవటమే. రామ్మోహన్ మాత్రం హిరణ్య చేతిని పట్టుకుని, ఇతడితో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండరా, నువ్వు పెళ్లి చేసుకుంటున్నాను అనేసరికి నేను కాదు అనలేకపోతున్నాను, కానీ నాకు మనస్ఫూర్తిగా ఈ పెళ్ళికి ఒప్పుకునేంత గొప్ప మనసు అయితే లేదు, అంత మంచి హృదయం ఉంది అని నేను చాటుకోలేకపోతున్నాను, నీ ఆనందం కోసమా మాత్రమే ఈ పెళ్ళికి నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయారు. ఇంకా ఎక్కువగా హిరణ్యతో మాట్లాడినా కూడా హిరణ్యని బాధ పెట్టిన వాళ్ళు అవుతారు అని రామ్మోహన్ గారు కూడా తన మనసులో ఉన్నవి అన్నీ కూడా హిరణ్యతో చెప్పలేకపోయారు. ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన కూతురుని బాధ పెట్టడం ఇష్టం లేక. రూమ్లోనికి వెళుతున్న తన తండ్రి వైపే చూసి, సరే అమ్మా, సరే అన్నయ్య, ఇక నేను వెళ్ళొస్తాను అని తన తల్లి అన్నయ్య ఇద్దరి చేతులు పట్టుకొని చెప్పి బయటకు వచ్చింది. రాజేష్ కోపంగా తన రూమ్లోనికి వెళ్ళాడు. లావణ్య హిరణ్య వెనకే బయటకు వచ్చి ఆమె కారు ఎక్కుతుంటే పరుగున హిరణ్య దగ్గరకు వచ్చి, ఒక్క నిమిషం ఉండవే, వెంటనే వస్తాను అని చెప్పి మరలా స్పీడ్గా ఇంటి లోపలికి వచ్చి ఇంటిలో ఉన్న సున్నుండలు ఒక బాక్సులో పెట్టి తీసుకొని వచ్చి హిరణ్యకి ఇచ్చింది. ఇంటికి వచ్చిన ఆడపిల్లవి ఒత్తి చేతుల్లో పంపించకూడదు, అందుకే ఇదిగో ఈ బాక్స్ నీకోసమే, నీకు ఇష్టమైనవి మర్చిపోకుండా తిను, చీర సారా పెట్టి పంపించాలి, కానీ అంత టైం కూడా లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం అవన్నీ పెట్టే పంపిస్తాను అని అన్నది లావణ్య. అలాగే అమ్మా అని హిరణ్య అంటున్నప్పుడే విక్రమార్క కారు హారన్ మోగించటంతో ఇద్దరూ కూడా కారులో కూర్చొని ఉన్న విక్రమార్క వైపు చూశారు. కనీసం విక్రమార్క హిరణ్య వైపు కూడా చూడకుండా కారు హారన్ కొడుతూనే ఉండటంతో హిరణ్యలో కోపం తారాస్థాయికి పెరిగిపోయింది. కానీ ఆ కోపాన్ని అక్కడ చూపించకుండా చాలా నార్మల్గా ఉండటానికి ట్రై చేస్తూ, సరే అమ్మా నేను వెళ్ళొస్తాను, నా గురించి మీరు ఎక్కువగా ఆలోచించొద్దు, నేను అక్కడ సంతోషంగానే ఉంటాను అని తన తల్లి చేతిని మీద తన చేతిని వేసి చెప్పి అప్పుడు కారు ఎక్కి కూర్చుంది. హిరణ్య కారు ఎక్కి కూర్చున్న మరుక్షణం ఆ కారు అక్కడి నుంచి దూసుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. లావణ్య ఆ కారు వెళుతున్నంతసేపు చూసి కనుమరుగైపోయిన తరువాత అప్పుడు ఇంటి లోపలికి వచ్చింది. తన మనసులో ఇన్ని సంవత్సరాల తర్వాత తమ కూతురు తమ దగ్గరకు వచ్చింది అన్న ఆనందం ఒకవైపు ఉంటే, ఆ విక్రమార్కను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుందా అన్న అనుమానం బాధ మరోవైపు. కారు హిరణ్య ఇంటి నుంచి ఒక కిలోమీటర్ దూరం వచ్చేంత వరకు కూడా హిరణ్య ఏమీ మాట్లాడలేదు. సూర్య అమ్మ అని పిలుస్తున్నా కూడా సూర్యని దగ్గరకు తీసుకుంటుంది. కానీ సూర్యతో కూడా నోరు విప్పి ఏమీ మాట్లాడలేదు. సూర్య అమ్మని డిస్టర్బ్ చెయ్యొద్దు అని విక్రమార్క అన్న మరుక్షణం హిరణ్య కోపంగా విక్రమార్క వైపు తిరిగి, బుద్ధుందా నీకు? అసలు బుద్ధుందా అంట. నేను మరలా తిరిగి వస్తాను ఇంటికి అని నీకు చెప్పాను కదా, రాకుండా అక్కడే ఉండను కదా, నువ్వెందుకు వచ్చావు ఇంటికి? వచ్చిన వాడివి సైలెంట్గా అయినా ఉండాలి, అలా ఉండటం తెలియనే తెలియదు. ఆ మాటలు ఏంటి? కనీసం మా పేరెంట్స్తో పది నిమిషాలైనా నన్ను మాట్లాడనివ్వవా? అంతా నీ ఇష్టమేనా అని ఆవేశంగా అరిచేసింది. తన తల్లి ఎప్పుడు అంత కోపంగా ఆవేశంగా ఉండటం చూడని సూర్య బెదిరిపోయి విక్రమార్కని గట్టిగా పట్టేసుకున్నాడు. విక్రమార్క మాత్రం ఏమీ మాట్లాడకుండా ఆమె వైపు చిరునవ్వుతో చూస్తూ సూర్యని దగ్గరకు తీసుకొని, మీ అమ్మ కోపంలో ఉందిరా, నువ్వు ఆ కోపాన్ని పట్టించుకోవద్దు. నీకు ఇష్టమైన చాక్లెట్ నువ్వు అడుగుతున్నప్పుడు నీకు మేము చాక్లెట్ ఇవ్వకపోతే కోపం వస్తుంది కదా, ఇప్పుడు అమ్మ కూడా అలాంటి సిచ్యువేషన్లోనే ఉందిలే, కాబట్టి ఇలాంటి కోపానికి నువ్వు అస్సలు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి అని సూర్యకి భయం పోయే విధంగా చెప్పాడు విక్రమార్క. తనని చూసి సూర్య బెదిరిపోవటం చూసిన హిరణ్య, అబ్బా సూర్య ముందు అనవసరంగా ఈ విక్రమార్క మీద అరిచేశానే అని మనసులో అనుకొని, సూర్య అమ్మ కోపంలో ఏదో మాట్లాడింది, నువ్వేమీ పట్టించుకోవద్దురా, దా నా దగ్గరకు రా అని హిరణ్య రెండు చేతులు చాపటంతో నవ్వుతూ సూర్య హిరణ్య మీదకు వచ్చేశాడు. నా బంగారు కొండ అని సూర్యని ప్రేమగా దగ్గరకు తీసుకుంది. మరోవైపు కోపంగా విక్రమార్కని చూస్తూనే ఉంది హిరణ్య.
ఆమె కోపాన్ని అర్థం చేసుకున్న విక్రమార్క నవ్వుకుంటూ ఆమెను గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళిపోయాడు. ముగ్గురు కారు దిగి ఇంటి లోపలికి అడుగుపెట్టిన వెంటనే హిరణ్య కోపంగా విక్రమార్క వైపు చూసి, నీతో నేను మాట్లాడాలి అని కళ్ళతోనే అన్నది. ఆమె ఎందుకు అలా అంటుందో తెలిసినా కూడా నాకు నీతో మాట్లాడాలి అని అనిపించటం లేదు మేడం, అయినా ఇప్పుడు మీతో మాట్లాడేంత మూడు ఇంట్రెస్ట్ లేదు అన్నట్లుగా కళ్ళతోనే సమాధానం చెప్పాడు విక్రమార్క. విక్రమార్క హిరణ్య ఇద్దరు ఒకరి కళ్ళతో ఒకరు మాట్లాడుకోవటం చూస్తున్న సూర్యకి ఏమీ అర్థం కాలేదు. వాళ్ళిద్దరూ ఒకరిని ఒకరు అలా కోపంగా చూసుకుంటున్నారు అనే తన మనసులో అనుకున్నాడు. వాళ్ళ చూపులు కూడా అలానే ఉన్నాయి మరి. సూర్య విక్రమార్క చేతిని పట్టుకొని, నాన్న ఆకలి అని పొట్ట మీద చేతిని పట్టుకొని అడిగాడు. ఆ మాట విన్న మరుక్షణం విక్రమార్క కంటే కూడా హిరణ్య ముందుగా రియాక్ట్ అయ్యి, అయ్యో సూర్య ఆకలి అవుతుందా, మధ్యాహ్నం ఏమైనా తిన్నావా లేదా, ఏం విక్రమార్క సూర్యకి మధ్యాహ్నం లంచ్ తినిపించావా లేదా అంటూ సూర్యని ఎత్తుకొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి అక్కడ బౌల్లో ఉన్న ఫ్రూట్స్ తీసి సూర్యకి ఇచ్చి, ఫస్ట్ ఇవి తిను నాన్న, నీకోసం నేను ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తాను, అప్పటి వరకు ఇవి తింటూ ఉండు అని చెప్పి ఆమె కిచెన్లోనికి వెళ్తుంటే విక్రమార్క ఆమె చేతిని పట్టుకొని ఆపి, ఇప్పుడు తమరు కిచెన్లోనికి వెళ్ళి సర్కస్ స్వీట్లు చేయవలసిన అవసరం లేదు, ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసే ఉన్నాను, నువ్వు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే ముగ్గురం కలిసి కూర్చొని తినవచ్చు అని అన్నాడు. అవునా, నువ్వు ప్రిపేర్ చేసావా, ఏం చేసావేంటి అని కళ్ళు చిన్నవి చేసి భార్గవ్ పక్కనే చైర్లో కూర్చొని అడిగింది. ఏం చేశానో మీరే చూస్తారు కదా అని అంటూ తను కిచెన్లోనికి వెళ్ళి వరుసగా నాలుగైదు సార్లు తిరిగి బౌల్స్ అన్నీ కూడా తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాడు. అబ్బో చాలా వెరైటీస్ చేసినట్లున్నావే అని ఒక్కొక్క బౌల్ ఓపెన్ చేసింది. ఒక బౌల్లో చపాతీ ఉంటే మరొక బౌల్లో రైస్, మరొక బౌల్లో పన్నీర్ కర్రీ, అలా పప్పు, పొటాటో ఫ్రై, ఇక లాస్ట్లో విక్రమార్క తీసుకొని వచ్చేది పెరుగు అని అర్థమై నవ్వుతూ సింపుల్గా డిన్నర్ కంప్లీట్ చేయాలి అని ఈ విధంగా ప్లాన్ చేసినట్లు ఉన్నాడు ఈ విక్రమార్క అని మనసులో అనుకుని, ఇప్పుడు చెప్పు సూర్య, నీకు ఏది కావాలి, చపాతీ రైస్ ఏం తింటావు అని సూర్య వైపు తిరిగి అడిగింది. సూర్య చపాతీ వైపు వేలు చూపించటంతో సరే అంటూ చపాతీ పన్నీర్ కర్రీ పప్పుతో కలిసి చిన్న చిన్న ముక్కలు చేసి సూర్యకి తినిపించింది.
హలో మేడం, పక్కన నేను కూడా ఉన్నాను, నీ కొడుకుకు మాత్రమే తినిపించటం కాదు, నన్ను కూడా గుర్తుపెట్టుకోండి అని విక్రమార్క తనకి కూడా తినిపించమని ఇండైరెక్ట్గా అడిగాడు. హా ఉంటే ఏం చేయమంటావేంటి, నీకు చెయ్యి ఉంది కదా, నీ చేత్తో నువ్వు తినగలవు కదా, నువ్వు తినేసై అని కనీసం విక్రమార్క వైపు కూడా చూడకుండా సూర్యకి కడుపు నిండా తినిపించే బిజీలో ఉండిపోయింది హిరణ్య. అప్పటికే time just eight o'clock మాత్రమే అయ్యింది. మేడం ఇది అన్యాయం, ఉదయమేమో అడిగిన వెంటనే తినిపించేశారు, ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను కదా, మీ చేతులతో నాకు తినిపించవచ్చు కదా, ప్లీజ్ మేడం అని రిక్వెస్ట్ చేశాడు. హిరణ్య కళ్ళు చిన్నవి చేసి, నీకు బాగా వేషాలు ఎక్కువైనట్లు అనిపించటం లేదా, రోజు రోజుకి ఓవర్ చేస్తున్నావు, రోజు నేనే నీకు తినిపిస్తున్నానా ఏంటి అని అంటూ సూర్యకి కడుపు నిండా తినిపించి మూతి క్లీన్ చేసి, ఇక వెళ్ళి పడుకుంటావా నాన్న అని అడిగింది. అలాగే అమ్మా అని హిరణ్య చేతిని పట్టుకొని రూంలోనికి తీసుకుని వెళ్ళాడు సూర్య. హిరణ్య కూడా వెనక్కి తిరిగి కోపంగా విక్రమార్క వైపు ఒక్క చూపు చూసి సూర్యతో వెల్ పాటుగా వెళ్ళి రూమ్లో పడుకుంది. అలా సూర్య పది నిమిషాల్లోనే నిద్రపోయిన తర్వాత అతడికి బ్లాంకెట్ కప్పి హిరణ్య లేచి బయటకు వచ్చి ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరే కూర్చొని ఉన్న విక్రమార్క ఎదురుగా నిలబడి నడుం మీద రెండు చేతులు పెట్టుకొని, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, ఆహా నీ గురించి నువ్వేమనుకుంటున్నావంట అని సీరియస్గా అడిగింది. మేడం ఇంకా నా మీద మీకు ఉన్న కోపం పోలేదా అని ఒక అడుగు ఆమెకు దగ్గరగా వేసి అడిగాడు. నా పేరెంట్స్తో మాట్లాడి మన పెళ్లి గురించి చెప్పమని పంపించింది నువ్వే. అలా పంపించిన వాడివి వాళ్ళతో మాట్లాడాలి కదా, నేను అంత టైం కూడా గ్యాప్ ఇవ్వవా? కనీసం వాళ్ళతో నేను మాట్లాడి టైం స్పెండ్ చేసేంత గ్యాప్ కూడా ఇవ్వవా అని కళ్ళు కోపంగా ఎర్రజేసి అడిగింది హిరణ్య. టైం ఎంతవలి మేడం? ఉదయం తొమ్మిది గంటలకి మీరు మీ ఇంటికి వెళ్ళారు. సాయంత్రం ఐదు గంటలకి మీరు ఫోన్ చేయకుండా అక్కడే మీ పేరెంట్స్తో ఉంటే మరి నేను సూర్య ఏమైపోవాలి అని అమాయకంగా అడిగాడు. హిరణ్య లేకపోతే సూర్య విక్రమార్క ఉండలేడు అన్నట్లుగా. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా లేదా? ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు మాత్రమే కదా నేను అక్కడ ఉంది, ఏదో పది రోజులు అక్కడే ఉండిపోయినట్లు మాట్లాడతావేంటి అని అరిచేసింది హిరణ్య.